పిల్లల భవిష్యత్తు రూపుదిద్దుకునేది తరగతి గదుల్లోనే. ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు, నేటి బాలలే రేపటి పౌరులు, నేటి విద్యార్థులే రేపటి రాష్ట్ర సంపదని, వారి భవిష్యత్తు రూపుదిద్దుకునేది తరగతి గదుల్లోనే అంటూ ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పేర్కొన్నారు. పిల్లలను ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సమిష్టి కృషితో తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. ఈపూరు మండలం ఇనుమెల్ల జడ్పీ ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాలలో శనివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ ఆయన హాజరవడం జరిగింది. అలానే ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, విద్యార్థులతో ముచ్చటించిన జీవి వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. తల్లిదండ్రులు విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి సూచనలు, సలహాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
వారిని ఉత్తమంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఒక టీచర్స్ మీదనే భారం వదిలేస్తారు కొంతమంది. అంటే తల్లిదండ్రులు ఎప్పుడు పొలం పనులు, ఆ బిజీ గురించి ఆలోచిస్తారు. కానీ తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. టీచర్స్ బాధ్యత ఉంటుంది, తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. అప్పుడప్పుడు పిల్లలు వచ్చి టీచర్స్ కలవటం, మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఎలా చదువుతుంది అడగడం, దాంట్లో ఏమైనా సలహాలు తీసుకోవటం, ఉపాధ్యాయులతో ఇంటరాక్షను, అలాగే పిల్లల యొక్క సమస్యలు కూడా అడిగి, పిల్లలు కూడా వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం, ఆ సమస్యలు పరిష్కరించి వాళ్ళు సంతోషంగా ఉండేట్టు చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద, ఉపాధ్యాయుల మీద ఉంటుంది. పిల్లల్ని చాలా ప్రేమగా చూస్తే, వాళ్ళని కొట్టడము పొద్దాకల అలా కాకుండా వాళ్ళని ప్రేమగా దగ్గర తీసి వాళ్ళని చేస్తే వాళ్ళు చక్కగా చదువుకుంటారు.